గెలుపు సునాయాసమే, భారీ మెజార్టీ సాధనే లక్ష్యం. ఆ దిశగా కూటమి శ్రేణులు పనిచేయాలని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పిలుపునిచ్చారు. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లా శాసనమండలి పట్టభద్రుల నియోజకవర్గ కూటమి అభ్యర్థికి మద్దతుగా మంత్రి రామానాయుడు రాజమండ్రిలో ఎన్నికల ప్రచారం చేశారు. సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్తో కలిసి మంత్రి ఓటర్లను నేరుగా కలిశారు. యువతకు ఉద్యోగ ఉపాధి కల్పనకు కృషి చేస్తున్న కూటమి ప్రభుత్వానికి మద్దతివ్వాలని కోరారు. అనంతరం జరిగిన కూటమి శ్రేణుల సమావేశంలో క్యాడర్కు దిశానిర్దేశమిచ్చారు మంత్రి రామానాయుడు.
కొంచెం సైడ్ కొంచెం అటు అటుగా ఇటుగా సైడ్.
మమత. నెక్స్ట్. ఇది మీది కదమ్మా.